సాయిరామ్. anjaneyunianati. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ ఐదు రెండు వేల పదహైదు. ప్రశ్న: నా యొక్క ప్రారబ్ధ కర్మ నా జీవితాన్ని ఏ విధముగా ప్రభావితం చేస్తుంది స్వామి? సమాధానము: మీ హృదయములో నిక్షిప్తమైన సమస్త వాసనలు మీరు పూర్వజన్మలో ఎంతో ప్రీతితో సంపాదించుకున్నవే. ఈ వాసనలకు అనుగుణ్యంగానే ఈ కర్మభూమిపై మీ దేహయాత్ర సాగుతుంది. ఈ జన్మలో మీరు అనుభవించవలసిన ప్రారబ్ధకర్మ ముందే నిర్ణయించబడి ఉంటుంది. మీరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా ప్రారబ్ధ కర్మానుసారంగానే మీ దేహయాత్ర నడుస్తూ ఉంటుంది. దేహానికి సంబంధించిన ప్రతి చర్య, విషయము కూడా ప్రారబ్ధమే సమకూర్చి పెడుతూ ఉంటుంది. ప్రారబ్ధాన్ని కాదని మనిషి దేహానికి మరేమీ చేయలేడు. సాయిరామ్.